వేదిక రాష్ట్ర అధికార ప్రతినిధి నేను ఈరోజు నెల్లూరు రావడానికి మన సయ్యద్ సమీ హుసేని భాయ్ ఆధ్వర్యంలో ఈరోజు ఒక ఉద్యమం, ఒక నిరసన ఉద్యమం నెల్లూరు నుంచి మొదలు కాని కావడం ఏమంటే, ఏ చ ఏ వక్ఫ్ చట్టాలైతే మనము మా హక్కు, ఇది అల్లా హక్కు అని మేము కాపాడుకోవాలని ఈరోజు ఇంత దూరం వచ్చామో ఇది రాష్ట్రమంతా అల్లుకుపోతుంది. ఎందుకంటే ఇంతకు ముందు చంద్రబాబు నాయుడు గారు మాకు మాటిచ్చారు, మీకు అండగా నిలబడతానని. అంటేనే ఏమంటే ఇంతకు ముందు నాకు ఒక ఛాన్స్ ఇవ్వండి అని ఆయనకి ఛాన్స్ ఇచ్చి మేము నష్టపోయాము కాబట్టి ఇతనికి మరోసారి మేము ఛాన్స్ ఇచ్చాము చంద్రబాబు నాయుడు గారికి. ఆ ఛాన్సుని ఆయన నిరూపించుకుంటారో లేదా ఆయనకు ఐదు దిగజారిపోయి పదకొండు అయింది, ఇతనికి ఆరు దిగజారిపోయి పద్నాలుగు అవుతుంది, గుర్తుంచుకోండి. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో ముస్లింలు ఎనభై లక్షల మంది ఉన్నారు. కీలకంగా డెబ్బై ఎనభై నియోజకవర్గాల్లో నలభై వేల కంటే ఎక్కువ శాతం ఓట్లు ఉన్నాయి. పది పదహైదు ఓట్లతో మీరు గెలుస్తున్నారు అంటే, పదహైదు వేల ఓట్లతో గెలుస్తున్నారు అంటే అది ముస్లిం ఓట్లు అని చంద్రబాబు నాయుడు గారు మీ చేతిలోనే ఇది ధర్మచక్రం మాదిరిగా ఉంది కాబట్టి దీన్ని మీరు కాపాడతారా, మీ తోడు ఉంటాం, లేదా మీ బిడ్డ భవిష్యత్తు ఈ వక్ఫ్ బోర్డ్ బిల్లులోనే ఉంది కాబట్టి మీరు దీన్ని నిరూపించుకొని ముందుకు సాగవలసిందిగా మీరు బీజేపీతో ఆ రోజు పొత్తు పెట్టుకునే రోజు కూడా మాటిచ్చారు, నేను మీ తోడు నిలబడతాను, అండగా ఉంటాను, ఎంత దూరమైనా అంటాను అన్న అన్నారు. కాబట్టి ఆ బిల్లు రూప లోపలికి రావడానికి కారణం కూడా మీరే. మీరు అది గుర్తించుకొని ఆ బిల్లును మీరు ముందే పక్కగా తోయవచ్చు, కానీ ఊరికే ఆ జేపీసీ నాటకాలు పెట్టి, జేపీసీ జాయింట్ పార్లమెంట్ కమిటీ అని నాటకాలు పెట్టి మరో రూపంలో మీరు తీసుకురావాలని చూస్తున్నారు. ఇది చూడండి, రాబోయే భవిష్యత్తులో రాష్ట్రంలో ప్రతి చోట మేము నిరసన కార్యక్రమాలు తప్పకుండా తీసుకుంటాం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.
మనం చూసాం, ఏడు వందల సంవత్సరాలు ముస్లిమ్స్ పరిపాలించారు, ఆ తర్వాత రెండు వందల సంవత్సరాలు ఆంగ్లేయులు పరిపించారు పరిపాలించారు. ఏ రోజు కూడా భారతదేశంలో వివక్ష అన్న మాట లేదు. ముస్లింలు పరిపాలించినప్పుడు కానీ, ఆ తర్వాత ఆంగ్లేయులు పరిపాలించినప్పుడు కానీ వివక్ష, ఈ మతము ఆ మతము, ఈ కులము ఆ కులము అనే పరిస్థితి లేకుండా ఉన్న భారతదేశంలో భారతదేశ స్వాతంత్రం సాధించుకునేటప్పుడు ఏమాత్రం ఆ స్వాతంత్ర సంగ్రామంలో పాత్ర లేని పార్టీ ఒకటి, వివక్షపూరిత ఫ్యాసిస్ట్ పార్టీ మా దా మన భారతదేశానికి దరిద్రంగా దాపురించింది. ఆ పార్టీ కొన్ని సంవత్సరాల తర్వాత, యాభై అరవై సంవత్సరాల తర్వాత వాళ్ళు చేసిన కుట్రలో బలంగా వాళ్ళు ఏంటంటే భారతదేశంలో ఈ మతతత్వం, కులతత్వాన్ని ప్రేరేపిస్తూ ఆఖరికి భారతదేశాన్ని పరిపాలించే స్థాయికి స్థాయికి వచ్చింది. ఆ స్థాయికి వచ్చిన తర్వాత వీరు ప్రజలకు చేసే సేవ ఏమీ లేకుండా సే కేవలం వివక్ష, కులాల మతాల మీద, ముస్లింల మీద, క్రైస్తవుల మీద, దళితుల మీద చేసే కుట్రలతోనే వాళ్ళు ఏంటంటే పరిపాలిస్తున్నారు. ఏదైనా ఉద్యోగాలు అన్నారు, రెండు కోట్ల ఉద్యోగాలు అన్నారు. ఆ ఉద్యోగాల విషయం అడిగితే ముస్లిం బాబ్రీ మసీద్ పగలగొట్టాము కదా, బా అక్కడ రామ మందిరం కట్టామంటారు. ఇంకోటి ఏమైనా సమస్య అడిగితే దానికి ఏమంటారంటే అవునా హిజాబ్ని తీసేయడానికి చట్టం చేశాం కదా అంటారు. ఇంకో విషయం అడిగితే ఇంకో ముస్లింల మీద తీసుకున్న చర్యలు చెప్పి ప్రజల్ని మభ్యపెడుతున్నారు. కానీ ఒక పరిపాలన, ఒక భారతదేశాన్ని ముందుకు తీసుకువెళ్ళే పరిస్థితి ఏమి, ఎటువంటి కార్యక్రమాలు వాళ్ళ దగ్గర లేవు. ఇప్పుడు తాజాగా ఇప్పుడు వాళ్ళ గ్రాఫ్ పడిపోయింది. బీజేపీ గ్రాఫ్ ఏంటంటే బీజేపీ పరిపాలన మీద భారతదేశం అంతా భ్రమలు తొలగిపోయిన తర్వాత వాళ్ళు ఒక వాట్సాప్ యూనిటీ ప్రోగ్రాం చేశారు. ముస్లింల మీద పెద్ద సమస్య ఎన్ఆర్సీ, సిఏఏ కాదు, అంతకంటే పెద్ద సమస్య ఒకటి తీసుకువచ్చే భారతదేశంలో ప్రజల కాన్సన్ట్రేషన్ని దారి మళ్ళించాలని చెప్పేసి చేసిన కుట్ర. ఈ కుట్రలో భాగస్వాములు వీళ్ళకంతా ఇతర పార్టీలంతా టీడీపీ కానీ నితీష్ కుమార్ పార్టీ కానీ ప్రతి ఒక్కటి ఏంటంటే వాళ్ళ మత్తులో పడిపోయారు. వాళ్ళకి వీళ్ళ కుట్ర అర్థం కావడం లేదు. ఈ దేశద్రోహుల కుట్ర అర్థం కాకుండా వాళ్ళ ఉచ్చులో మునిగిపోయారు వాళ్ళు. దీనివల్ల వాళ్ళ పార్టీలు నామరేపలు రూపం లేకుండా పోయి.